Senior hero Mohan బాబుకు ఇద్దరు తనయులు అన్న సంగతి అందరికీ తెలిసిందే. వారిలో ఒకరు Manchu Vishnu అయితే మరొకరు Manchu Manoj. వీరిద్దరికీ కెరీర్లో పెద్దగా చెప్పుకోదగ్గ భారీ హిట్లయితే లేవు. Manchu Vishnu కెరీర్లో ఢీ, దేనికైనా రెడీ తప్పితే మిగతా అన్ని సినిమాలు నిర్మాతలకు నష్టాలు తెచ్చిపెట్టినవే ఉన్నాయి. ప్రస్తుతం అతడు ఓ భారీ సినిమాలో నటిస్తున్నాడు. తన డ్రీమ్ ప్రాజెక్టు కన్నప్ప అనే సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ దాదాపు ఇప్పటికే సగానికి పైగా పూర్తయింది. ఈ సినిమాతో ఎలాగైనా తన కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ కొట్టాలని Manchu Vishnu గట్టి పట్టుదలతో కనిపిస్తున్నాడు. ఇందుకోసం తన శక్తికి మించి బడ్జెట్ను ఖర్చు పెడుతున్నాడు. ఎందుకంటే ఈ సినిమాకు తానే నిర్మాతగా వ్యవహరిస్తున్నాడు. దీంతో పెద్ద పెద్ద స్టార్లను కన్నప్పలో నటింపజేస్తున్నాడు. ఈ నేపథ్యంలో అత్యంత భారీ బడ్జెట్తో పాన్ ఇండియా స్థాయిలో కన్నప్ప చిత్రం రూపొందుతోంది. ప్రముఖ మహాకవి దూర్జటి రచించిన శ్రీకాళహస్తీశ్వర మహత్యం కావ్యం ఆధారంగా తెరకెక్కుతున్న ఈ చిత్రానికి మహాభారతం సీరియల్ ఫేమ్ ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్నాడు. ఈ సినిమా కథ శివుడి చుట్టూ తిరుగుతుందని వార్తలు వినిపిస్తున్నాయి. వాస్తవానికి కన్నప్ప మొదట నాస్తికుడు అన్న విషయం తెలిసిందే. ఆ తర్వాత శివుడికి భక్తుడిగా మారతాడు. ఇక అతడు శివుడికి భక్తుడిగా ఎలా మారాడు అనేది తెలియాలంటే కన్నప్ప సినిమా చూడాల్సిందే. అయితే కన్నప్ప సినిమాలో చాలామంది స్టార్లు నటిస్తుండడంతో ఈ సినిమాపై అంచనాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. ఈ సినిమాకు సంబంధించి అందరినీ ఆకర్షిస్తున్న విషయం పాన్ ఇండియా హీరో ప్రభాస్ కూడా నటిస్తుండడం. ఈ మూవీలో ప్రభాస్ కీలక పాత్రలో కనిపించనున్నాడట. అంతేకాదు, మోహన్ బాబు, అక్షయ్ కుమార్, Mohanlal, శివరాజ్ కుమార్ లాంటి వేర్వేరు ఇండస్ట్రీల స్టార్లు కూడా కన్నప్ప చిత్రంలో నటిస్తున్నారు. ఆదివాసీ తెగకు సంబంధించిన ఒక పాత్రలో Mohanlal మెరవనున్నాడట. మరోవైపు సీనియర్ హీరోయిన్ నయనతార కూడా ముఖ్య పాత్రలో నటిస్తున్నట్టు సమాచారం అందుతోంది. వీళ్ళే కాకుండా శరత్ కుమార్, బ్రహ్మానందం, దేవరాజ్, ప్రీతి ముకుందన్ వంటి ప్రముఖ నటులు కూడా కన్నప్పలో భాగమవుతున్నారు. లేటెస్టుగా అందుతున్న సమాచారం మేరకు మిల్కీ బ్యూటీ తమన్నా కూడా కన్నప్పలో ఓ స్పెషల్ సాంగ్ చేస్తున్నట్టు టాలీవుడ్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. రాజుల దగ్గర రాజనర్తకి పాత్రలా ఆమె పాత్ర ఉండొచ్చు అని అంటున్నారు. అన్నీ అనుకున్నట్టుగా జరిగితే త్వరలో ఆమె సినిమా సెట్స్లోకి ఎంటర్ అవుతుందని సినీ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు. ఆమె సెట్స్లో అడుగు పెడితే టీం అఫీషియల్గా ఓ వీడియో రిలీజ్ చేస్తుందని అంటున్నారు. ఈ సంగతి పక్కన పెడితే కన్నప్ప సినిమాలో మరిన్ని సర్ప్రైజులు ఉంటాయని, ముఖ్యంగా చాలామంది స్టార్ల పేర్లు ఈ సినిమాలో యాడ్ కాబోతున్నాయని తెలుస్తోంది. కాగా మోహన్ బాబు తనయుడుగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన Manchu Vishnu తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. కొన్నాళ్లుగా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా Manchu Vishnu కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నాడు. మరి త్వరలో కన్నప్పగా విజయం సాధించి Manchu Vishnu మళ్ళీ హీరోగా బిజీ అవుతాడో లేదో కాలమే సమాధానం చెప్పాలి. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.